నమస్కారం. తమలపాకు చెట్టు ఇది కింది నుంచి 2 అంతస్తులకు పైకి ఎగబాకడం చూస్తున్నాము. దీని ఆకులు, ఈ తీగ ఆకులు, తమలపాకు తీగ ఆకులు చూడండి ఎంతెంత పెద్దవి చూడండి. ప్రతి ఒక్క ఆకు చాలా పెద్దదిగా ఉంటుంది. ఇంత పెద్ద ఆకుల్ని మీరు ఎక్కడా చూసి ఉండరు. తమలపాకులు పెద్ద సైజు తమలపాకులు ఇవి. ఇది ఎలా సాధ్యమో అంటే చెట్టు మొదట్లో బాగా తవ్వేసి ఒక్క స్పూన్ గానుగ పిండి అంటే పల్లీలు బాగా నొక్కేసి ఆ పల్లీలు పొడిని అడుగులో వేస్తే ఈ చెట్టుకు సత్తువ పెరిగి బాగా ఆకులు వస్తుంది. చూడండి ఎంత పెద్ద ఆకులు చూడండి. ప్రతి ఒక్క ఆకు పెద్ద ఆకే, చిన్న ఆకు అనేదే ఉండదు. అంటే 2 ఆకులు చేరిస్తే ఒక మనం భోంచేసే ఆకులాగా అవుతుంది అని అందరూ చెట్టును చూసిన వారందరూ చెబుతూ ఉంటారు. ఈ ఆకు అంటే ఈ తీగ వచ్చి రెండో అంతస్తు వరకు పాకడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.